Hi friends, welcome to Vaishnavi foods. ఈరోజు నేను మంచి రెసిపీతో వచ్చిన మీ ముందుకి. ఏంటంటే ఆంధ్ర స్టైల్ వెజ్ మిల్స్ తయారీ విధానం చూద్దాం. ఫస్ట్ పప్పు తయారీ విధానం చూద్దాం. ఇందుకోసం 3 కప్పులు కందిపప్పు వేస్తున్నా, నీట్గా వాష్ చేసి పెట్టుకున్నా. ఇందులో పచ్చిమిర్చి కొంచెం ఎక్కువే వేస్తున్నాను నేను, మీ స్పైసీనెస్ తగ్గట్టుగా వేసుకోండి. ఒక 5 టమోటాలు, 2 వంకాయలు, 4 వెల్లుల్లి రేకలు, ఒక onion, 1.5 table spoon salt, ఒక స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర్ధ లీటర్ వాటర్ వేసేస్తున్నాను నేను. మీ కన్సిస్టెంట్ తగ్గట్టుగా వాటర్ వేసుకోండి, నాకంతూ సరిపోతుంది. ఇదంతా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు 3 విజిల్స్ వచ్చే వరకు ఉడకనిద్దాం పప్పు. నేను పులుసు కోసం పచ్చింతకాయ వాడుతున్నానండి. ఇక్కడ పచ్చింతకాయ వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు పప్పు కూడా అయిపోయింది. ఇదంతా వాటర్ సపరేట్ చేసేస్తాం. ఇప్పుడు వాటర్ సపరేట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని అంతా మ్యాష్ చేస్తాం పప్పు అంతా. పచ్చింతకాయ పులుసు వేసేస్తాం ఇప్పుడు అంతా కొంచెం. ఇది వేయడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు సీజన్ కదా, మేము ఇదే వాడతాం. మీరు కూడా ట్రై చేయండి. పచ్చింతకాయ పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పోపు పెట్టుకుందాం పప్పుకి. 3 స్పూన్స్ ఆయిల్, 1 స్పూన్ ఆవాలు, జీలకర్ర 1 టీ స్పూన్, 4-5 ఎండుమిర్చి, ఒక ఆనియన్, 2 రెమ్మలు కరివేపాకు, 4-5 వెల్లుల్లి రేకలు. అయిపోయింది పప్పు. టేస్టీ టేస్టీగా ఆంధ్ర పప్పు రెడీ. ఇప్పుడు చిన్నదాల్ మసాలా తయారీ విధానం చూద్దాం. ఆల్రెడీ 4 కవర్లు నానబెట్టి ఉంచుకున్న పచ్చని పప్పుని గ్రైండ్ చేసుకుందాం. ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో జింజరు, పచ్చిమిర్చి, గార్లిక్ అంతా ఇది కూడా గ్రైండ్ చేసుకుందాం. అయిపోయింది ఇది. ఇదే పప్పులో వేసేస్తాం అంతా. ఒక 3 ఆనియన్ కట్ చేసేస్తున్నా చిన్న చిన్న ముక్కలుగా. ఒక అర్ధ కట్ట సబాక్షి, ఒక గుప్పెడు కొత్తిమీర, 1.5 టేబుల్ స్పూన్ సాల్టు, ఇది కూడా అంతా మిక్స్ చేస్తాం. ఇప్పుడు మరుగుతున్న ఆయిల్లో చిన్న చిన్నగా వడ వేసుకుందాం. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాం అంతా వడంతా. ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవాలి వడ, లేకపోతే మాడిపోతుంది. మసాలా వడే రెడీ అయిపోయింది. ఇప్పుడు మిక్సెడ్ వెజిటేబుల్ పల్లె తయారీ విధానం చూద్దాం. ఇందుకోసం వెజిటేబుల్ అంతా కుక్కర్లో ఒక విజిల్ పెట్టేస్తాం. వెజిటేబుల్ అంతా అయిపోయింది. ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. ఇందుకు 3 స్పూన్స్ ఆయిల్, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ పచ్చనిపప్పు, ఒక ఆనియన్, 4-5 పచ్చిమిర్చి, ఇదంతా బాగా కలిపేస్తాం. ఇప్పుడు ఇందులో 2 రెమ్మలు కరివేపాకు అయిపోయింది. వెజిటేబుల్ అంతా వేసేసి అంతా మిక్స్ చేస్తాం. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ సాల్టు, పచ్చి కొబ్బరి, పసుపు, కొత్తిమీర అంతా వేసేసి అంతా మిక్స్ చేస్తాం. ఇప్పుడు అయిపోయింది వెజిటేబుల్ పల్లె రెడీ. టేస్టీ టేస్టీగా ఆంధ్ర స్టైల్ వెజ్ మీల్స్ రెడీ అయిపోయింది. ఇలా లాస్ట్లో కొంచెం పెరుగు, అప్పలం నంచుకొని తింటుంటే ఎంతో తృప్తిగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందని కామెంట్ చేయండి. నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.